Hi friends, welcome to Chinni kitchen. అమ్మ వాళ్లు ఇంటి దగ్గర సంక్రాంత్రి స్పెషల్ అరిసెలు చేయబోతున్నాం. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పాకం పెట్టిన వీడియో తీయలేదు, ఇలా పిండి వేసిన వీడియోనే తీసాం. పాకం అయితే ఉండపాకం రావాలి. కొంచెం రైస్ నైట్ అంతా నానబెట్టుకుని ఇలా పిండి ఆడించుకుని పెట్టుకోవాలి, జల్లించి పెట్టుకోవాలి. కేజీ రైస్కి కేజీ బెల్లం వేసుకోవాలి. మేమైతే మూడు కేజీలు రైస్కి మూడు కేజీలు బెల్లం వేసేసాం. పాకం ఉండపాకం వచ్చిన తర్వాత ఇలా పిండిని వేసి ఇలా చలివిడిని కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని అరిసెలు చేసుకోవాలి. చూడండి, మా అక్క వాళ్ళు అయితే అరిసెలు చేసేస్తున్నారు. మా చెల్లి కూడా అరిసెలు చేస్తుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని అరిసెలను వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు పిండి వంటలు చేసినా కట్టెల పొయ్యి మీదే చేస్తారు. చూడండి, నేను అరిసెలు అయితే నొక్కుతున్నా, మా అక్క అయితే అరిసెలు వేసేస్తుంది. మా అమ్మ ఎప్పుడు అరిసెలు చేసినా ఫస్ట్ అరిసె అయితే పొయ్యి మీద అరిటాకు వేసి పెడుతుంది. చూడండి, అరిటాకు వేసి ఫస్ట్ అరిసె పెట్టాం. అరిసెల పిండి అయితే పాకం వచ్చిన వెంటనే మా తమ్ముడు మా పెద్ద బావగారు కలిపారు. కొంచెం ఎక్కువ పిండి కదా. ఇలానే అరిసెలు అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో అరిసెలు. మా పెద్దక్క అయితే పాత్రలో పేపర్ వేసి ఈ అరిసెలన్నీ పాత్రలో పెట్టేస్తుంది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంత్రి స్పెషల్ అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.